Welcome to H D vlogs. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు
నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను చేసిన వంట ఏంటి అని అంటే ఒక స్పెషల్ ఐటమే చేశాను నేను. అంటే నాకు వచ్చేసి నాకు స్పెషలే, ఇంకా మిగతా వాళ్ళకి ఏంటి అనేది కూడా నాకు తెలియదు. అయితే ఏంటి ఆ స్పెషల్ అంటే ఇవేనండి. చూస్తే బజ్జీల్లాగే ఉన్నాయి కదా, కానీ బజ్జీలు కాదండి ఇవి. చూసేద్దాం అసలు ఇవేంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి మనం చూసేద్దాం. కానీ టేస్ట్ చాలా బాగున్నాయి. ఇదేంటి అనేది వీడియో ఎండింగ్ వరకు మీరు చూస్తే మీకే అర్థమైపోద్ది. చూసేయండి. ఇందులో నేను చేసింది ఏంటి అంటే ఒక చిన్న తప్పు కూడా ఉంది అందులో, చూసేద్దాం పదండి.
మనం ఏం చేద్దాం అనుకున్నా సరే దానికి భిన్నంగా జరుగుతాయి. అలాంటప్పుడు మనం ఏంటి దేవుణ్ణి ప్రార్థించుకుంటాం అన్నమాట. అరే ఇలా ఏంటి దేవుడా అని చెప్పేసి మనం మంచిగా చేసామనుకోండి, మన లైఫ్ చాలా బాగుందనుకోండి, దేవుని ఎలా ప్రార్థిస్తాం చెప్పండి? అందుకే దేవుడు అప్పుడప్పుడు మనకి ఇలాంటి అవకాశాలను ఇస్తూ ఉంటాడు, నన్ను తలుచుకో అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ మనం మంచిగా చేస్తామన్నమాట. లైఫ్ కూడా అంతే అండి. మనం ఎంత మంచిగా ఉందాం అనుకున్నా కానీ అస్సలు ఉండలేము, అదంతే. అందుకే దేనికైనా కానీ రెడీగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను పప్పు నానబెట్టుకున్నాను. నాలుగు గంటలు నానబెట్టేసి అందులోకి రెండు క రెండు స్పూన్స్ బియ్యం వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఆ తర్వాత ధనియాలు, ధనియాలు లేవు కాబట్టి ధనియాల పౌడర్ వేసుకున్నాను, ఎల్లిపాయలు, అట్లనే ఇందులోకి జీలకర్ర, ఉప్పు, ఇవన్నీ కూడా వేసేసి రెండు గంటల పాటు వీటిని నానబెట్టేసుకొని చూడండి ఇట్లా అయితే నానబెట్టుకున్నాను నేను. నానబెట్టేసిన తర్వాత మిక్సీలోకి అయితే వేస్తున్నాను. అయితే మిక్సీలో వేసేటప్పుడు మీరు బాగా గమనించి ఉండాల్సింది ఈ విషయం ఏంటంటే ఇందులోకి వాటర్ అనేది ఎక్కువగా పడ్డాయి అన్నమాట. అయితే వాటర్ ఎక్కువగా పడడం వల్ల ఇది కొంచెం లిక్విడ్ లిక్విడ్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను మొత్తం కూడా పిండి కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది అని చెప్పేసి మళ్ళీ పిండిలో కలిపేసాను. కలిపేసేసరికి నాకు కొంచెం లిక్విడ్ లిక్విడ్గా అయిపోయింది పిండి అంతా కూడా. దానివల్ల నాకు ఇలా వచ్చేసినాయి అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నిజంగా చెప్తున్నా అండి, టేస్ట్ అయితే మనకి పెసరగారెలు ఎలా ఉంటాయో టేస్ట్ అలాగే ఉంది. కాకపోతే లూజ్గా వచ్చేసింది అనమాట. అందుకే అండి ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చేసి మనం ఏదో చేసి ఏదో చెయ్యాలనుకుంటాము, కానీ కాదు. అదే అది అన్నోన్ టైంలో మనం చేస్తాం కదా, అప్పుడు చాలా బాగుంటాయి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెడతాం కదా, అస్సలు బాగుండవు. ఇక్కడ నేను వచ్చేసి ఏం మాట్లాడుతున్నా అంటే టేస్ట్ చాలా బాగుంది అని చెప్పేసి మీకు చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా చిన్నపిల్లలకైతే మనం ఎక్కువగా ఇలాంటి బజ్జీలనే వేస్తూ ఉంటాం కదా, అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Bye bye.